తీవ్రవాదుల కాల్పుల్లో చనిపోయిన ఇరవై ఆరు మందిలో మేడిశెట్టి మధుసూదన్ గారు క్రియాశీలక జనసేన క్రియాశీలక సభ్యులు, ఆయన కూడా దీంట్లో బలయ్యారు. కాశ్మీర్లో సరిహద్దుల్లో తూటాలు పేలితే, ఉగ్రవాదులు తూటాలు పేలితే దాని ప్రకంపనలు భారతదేశం అంతా ఎలా పాకిందో మనందరం చూస్తున్నాం. అది మన పార్టీ, మన జన సైనికులు కూడా చంపేస్తున్నారు ఉగ్రవాదం. ముఖ్యంగా కాశ్మీర్ మెయిన్ మనం ఆయన కుటుంబాన్ని పరామర్శ వెళ్ళినప్పుడు వారి సతీమణి మాట్లాడింది, వారి పిల్లలు ఎంత ఘాతుకంగా చంపారంటే, ఎంత క్రూరంగా చంపారంటే, ఐడి కార్డ్స్ తీసుకొని నువ్వు హిందువా కాదా, ఐడి కార్డ్స్ అడిగి, లేదంటే ముఖ్యంగా మన మధుసూదన్ గారి సంఘటన అయితే ఆయన సతీమణి గారి మాటల్లో సరిగ్గా మూడు రోజుల ముందు వెళ్ళారంట బెంగళూరు నుంచి మూడు కుటుంబాలతో వెళ్తే, నేను అన్ని రోజుల్లో మామూలుగా మోడర్న్ డ్రెస్ వేసుకున్నాను, కానీ ఎందుకు ఆ రోజు మధుసూదన్ గారు ఆయన ఒక ఆయన అడిగారంట, డ్రెస్ వేసుకుంటే మోడర్న్ డ్రెస్ బొట్టు పెట్టుకోకూడదా అని అంటే, ఆ సంఘటనకి ముందు సరిగ్గా ఒక ఇరవై గంట అరగంట ముందు బొట్టు పెట్టుకున్నారంట. ఆవిడ చెప్తుంది ఏంటంటే, బొట్టు పెట్టుకున్న తర్వాత నేను కాదని కూడా అబద్ధం కూడా చెప్పలేదు తప్పించుకోవడానికి, అలా దొరికిపోయాను మేము. ముందు అరుపులు వినిపించినాయి, తుపాకీ శబ్దాలు వినిపించినాయి, కింద పడుకున్నాం, నా చేయి కూడా పట్టుకున్న పిల్లలు కొంచెం దూరంగా ఉన్నారు. ఇదంతా కుటుంబం దాదాపు అలాగే ఆ గ్రౌండ్లో దాదాపు ఆ ఏరియాలో వైరుధ్యాల మధ్యలో ఒక ఏకాభిప్రాయంతో ఒక దేశాన్ని నడపాలి ఒక ప్రధానమంత్రికి అంటే ఎంత కష్టమైన పరిస్థితి అది. అలాంటి వ్యక్తులకి మనం ఇవ్వగలిగేది చిన్నపాటి ఊతం, చిన్నపాటి ఆశ, ఎక్స్ట్రా గొడవలు క్రియేట్ చేయకుండా మాట్లాడటం చాలా శక్తి కావాలి, దానికి ధైర్యం కావాలి. సహజంగా ఇలాంటి సంఘటనలు ఉగ్రవాదం జరగగానే అందరూ మనకెందుకు వాళ్ళు మనం టార్గెట్ చేస్తారేమో అనుకుంటాం. మన సరిహద్దులకు వెళ్ళలేదు. నేను చెప్పాను, అందరూ ఇళ్లలో కూర్చొని జాగ్రత్తగా ఉండి ఎవ్వరి ఎవ్వరికి ఒక మాట అనుకున్నట్టు మన ప్రాణాలు లక్ష్యంగా లక్ష్యంతో ఉంటాయి అనుకుంటున్నారు. మన చనిపోయిన మధుసూదన్ గారిని చూడండి, ఆయన ఎవరికి హాని చేశాడు? ఎవరు పల్లెత్తి మాట అనలా? కుటుంబాన్ని తీసుకెళ్ళి కాశ్మీర్ వెళ్తే ఎక్కడ కాల్ చేశారు? Targeted as Hindu. ఇది ఎక్కడో కూర్చోబెట్టి మత సామరస్యం చాలా చాలా అవసరం ఈ దేశానికి. చాలామంది మత కలహాలు క్రియేట్ చేయాలనుకున్నా కానీ కొంతమంది చేస్తుంటారు, దాన్ని మీరు అడ్డుకోవాలి. మీ కళ్ళ ముందు ఒక సంఘటన జరుగుతున్నప్పుడు మీరు అడ్డుకోండి. అది ఎవరైనా సరే, ఒక హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, ఏమని తప్పంటే తప్పని చెప్పండి. ఆ ధైర్యం కావాలి మీ అందరికీ. ఎందుకంటే ఆ ధైర్యం లేనప్పుడు అప్పుడు మన పొలిటికల్ పార్టీగా మనం ఉండడం అనవసరం, ఒక పొలిటికల్ పార్టీ మెంబర్గా ఉండటం కూడా అనవసరం. హార్ష్గా చెప్పని చెప్పట్లే, గట్టిగా తీవ్రంగా చెప్పని చెప్పట్లే, కానీ ఇబ్బంది ఉంది చేసే పని చెప్పాలి. కష్టం తెలియాలి కదా. ఇది మటుకు మనం నిర్ణయించుకోకపోతే మీరు అందరూ అసలు ఓటు రా ఓటు వెయ్యన ఏమంటుందని అసలు నాయకుడు కానోడు కూడా, ఇంట్లో సోఫాలో కూర్చొని కదలని వాడు కూడా, సరే ఇది సెక్యులరిజం కాదు సార్, ఇలా మాట్లాడకూడదు అంటే ఏంటి అంటే ముస్లిం కాని వాళ్ళు చచ్చిపోతేనే మాట్లాడాలి సెక్యులరిజం అంటే.
హిందువులు జరిగితే మాట్లాడకూడదా? That can be defined as secularism. ఇది సమస్య మన దేశం. అందుకని ఇలాంటి ఈరోజు నాయకులందరికీ మన జన సైనికులందరికీ కూడా, వీరమానులు అందరికీ కూడా నాకు ఒక విన్నపం ఏంటంటే, సెక్యులరిజం అనే పదానికి మీరు ఈ పడికట్టు డెఫినేషన్ మీరు తీసుకోకండి. ఇది మటుకు మీరు చాలా చాలా స్పష్టంగా తీసుకోండి. నేను చాలాసార్లు చెప్పాను, ముస్లిం సమాజంలో చాలా మంది వచ్చి అడిగినప్పుడు మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మొట్టమొదటి గొంతెత్తేది నేను, మీకు గుర్తుపెట్టుకోండి. కష్టం వచ్చింది ఎందుకంటే నేను కూర్చో, ఎందుకంటే నేనేం మాట్లాడుతున్నానంటే సార్, ఇది మనందరం ఇక్కడ మనం పాకిస్తాన్ ఇస్లామిక్ రాజ్యం, అది they announced Pakistan is Islamic nation, but India is not a. మనం చెప్ మనం చెప్పుకోవచ్చు కదా, this is Hindu nation చెప్పచ్చు, మనం ఎందుకు చెప్పము? మనం మన మూలాల్లో మతం అనేది ఒక ఒక విధానం అంతే, అందుకని మనకి చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఈ సందర్భంగా ఇది ఏ భాషలో తర్జుమా చేసుకుంటారో తెలియదు, ఇది కశ్మీర్ దాకా వెళ్తుందో ఇంకొకటికి వెళ్తారో తెలియదు, కానీ ఒకటే ఉగ్రవాదులకి ఒకటే సందేశం, ఇది వరకు లాంటి భారతదేశం కాదు, ఇది కొత్త భారతదేశం. ఎందుకంటే మేము చాలాసార్లు విసిగిపోయాము, చాలాసార్లు విసిగిపోయాము. మీ ఇష్టానికి వచ్చి కాలు చంపుతానంటే ప్రాణాలు ఎలాగ పోతాయి మాకు తెలుసు. As well as we'll fight and let our life go. దాన్ని సిద్ధపడే వచ్చాం రాజకీయాల్లో. పుట్టిన ఎందుకోసం? పదవులు కాదు. పదవులు లేకపోతే మనకి ఏం వస్తుంది? ఇంకా బాగుంటుంది పదవులు లేకపోతే, స్ట్రెస్ ఉండదు. అందుకని పదవులు ఆశించేది ఏది ఎవరైనా సరే ఇది బాధ్యత, ఇది మనందరం బలంగా మాట్లాడాలి. అలాగే ఈ సందర్భంలో పోయిన ప్రాణాలని మనం ఎలాగ తిరిగి తీసుకురావాలి? పెద్ద ఎర్నింగ్ మెంబరు చనిపోయాడు కుటుంబంలో, మధుసూదన్ గారి కుటుంబంలో. సో మనందరి తరపున, మీ అందరి తరపున, పార్టీ తరపు నుంచి ఆయనకి ఒక ఒక ఫిఫ్టీ ఒక యాభై లక్షల రూపాయలు ఆయన కుటుంబానికి అందజేస్తాం. నాకు ఎప్పుడు డబ్బులు అనౌన్స్ చేయడం ఇబ్బంది కావాలి. దేనికంటే దేనికంటే మనిషి ప్రాణాలకు విలువ కట్టుకుంటే నాకు ఇష్టం ఉండదు. కానీ కొన్ని సందర్భాల్లో అది చిన్నపాటి ఊతం అవుతుంది అంతే. పిల్లల చదువులకు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కాకుండా మధుసూదన్ గారి కుటుంబానికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మీకు ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నాం, మేము మీతో ఉన్నాం. ఏదో ఈరోజు ఒక యాభై లక్షలు ఇచ్చి మేము మిమ్మల్ని వదిలేయటం కాదు, మీకు ఏ కష్టం ఉన్నా సరే నన్ను నా నెంబర్ వాళ్ళ వాళ్ళకి మన పేషెంట్ నెంబర్స్ కూడా ఇచ్చాను. Any time you can reach out, మీకు ఏది అవసరం ఉన్నా. ఎందుకంటే అంటే చెప్పి రావు ఉపద్రవం. నాకు ఏమనిపించిందంటే, ఆ పిల్లోడిని మాట్లాడుతుంటే, మ- మధుసూదన్ గారి కొడుకుని మాట్లాడు చూస్తుంటే, ఒక్క సంఘటన పెద్దోడు.